నమస్తే అండి, అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? నేనైతే మీకు ఈ వీడియోలో అబుదాబి నేషనల్ థియేటర్లో దసరా విజయోత్సవాలు అయితే చాలా బాగా జరిగాయండి. వాటినే అయితే చూపిస్తున్నా. అక్కడికైతే మా చిన్న మరిది వెళ్ళి నాకు చూపించారు. నేను చూశాను కాబట్టి మీరు కూడా చూడాలి కదా, అందుకే ఈ వీడియో అయితే షేర్ చేస్తున్నాను. అక్కడుండే తెలుగు వాళ్ళందరూ మన దసరాని చాలా చాలా మిస్ అవుతారు కదండి. అందుకనే అక్కడ చాలా కంపెనీలు అలాగే చాలామంది కలిసి ఈ దసరా విజయోత్సవాలు అయితే నిర్వహించాయి. వీటిని ముందుండి నడిపించింది ట్యాడ్ అనే సంస్థ. చాలా ప్రోగ్రామ్స్ అరేంజ్ చేశారండి. లక్కీ డ్రా కూడా తీశారు. ఇందులో విన్ అయిన వాళ్ళకి గోల్డ్, సిల్వర్ అలాగే మంచి మంచి శారీస్ని అయితే ప్రజెంట్ చేశారంట. నేను ఇక్కడ చూసిన వీడియోస్ అన్నీ మీకు అలాగే చూపిద్దాము అంటే నాకు కాపీరైట్ వస్తుంది కాబట్టి నేను ఆ సాంగ్స్ని సైలెంట్ చేసి వీడియో మాత్రమే చూపిస్తున్నా. అలాగే ఫుల్ వీడియో చూస్తే మీకు బోర్ కొడుతుంది కదా ఇంత సైలెంట్గా, అందుకే ఇలా చూపిస్తున్నా. చూడండి ఎంత బాగా చేశారో కదా. కానీ ఆ లైటింగ్స్కి సౌండ్స్కి పాపం వీడియో తీయడానికి కూడా మా మరిది గారికి చాలా కష్టమైందంట. క్వాలిటీ కొంచెం తక్కువ వచ్చింది కానీ అసలు ఎంత బాగా చేశారో. లలితా సహస్రనామంని కూడా తీసుకుని ఎంత బాగా ప్రజెంట్ చేశారో చూడండి. అలాగే రాక్షస సంహారాన్ని కూడా కళ్ళకి కట్టినట్టు చూపించేశారు. సాంగ్తో చూస్తే ఎంత బాగుందోనండి రాక్షస సంహారం. అలాగే జబర్దస్త్ టీం కూడా ఇక్కడికి వెళ్ళారు, చాలా బాగా నవ్వించారు అందరినీ. మీరు కూడా చూసేయండి.
చెప్పరండి.
ఏమండి?
ఏంటి?
ఏంటి మీరు తాగొచ్చారా?
అవును, తాగొచ్చా.
మీరు తాగడం మానేస్తే మనం ఇల్లు కట్టుకోవచ్చు.
మీ ఆడలు మేకప్లు మానేస్తే Abu Dhabiలో 6 అపార్ట్మెంట్లు కొనొచ్చు.
సరే పోనీ, తాగడం వల్ల లాభాలు ఉన్నాయా?
సీరియస్ గా అంటే ఆడలు తిడితే తిట్టుకోండి, తాగడం వల్ల చాలా లాభాలు ఉన్నాయి.
ఏదో ఒకటి రెండు చెప్పండి.
తాగినోడిని ఎవడు అప్పు అడగడు.
ఎందుకండి?
ఎందుకంటే ఈడే అప్పులు చేసుకుని తాగుతుంటాడు.
సరే.
ఏం కావాలరా నీకు?
ఈ అడ్రస్ కావాలి సార్. సార్, నాకు ఎప్పటి నుంచో ఒక డౌట్ సార్, మీ ఆవిడ జుట్టు ఏంటి సార్ అంత పొడుగుంది?
అమ్మా, Abu Dhabiలో ఉన్న ఆడవాళ్ళందరికీ చిన్న రిక్వెస్ట్. ఫైమా జుట్టు మొన్నటిదాకా ఎంత ఉండేదంటే ఇల్లు జుట్టుతో ఊడ్చేది. ఇంత ఒత్తైన జుట్టు రావాలంటే ఆ సీక్రెట్ మీకు మాత్రమే చెప్తుంది, జాగ్రత్తగా నోట్ చేసుకోండి.
ఎస్.
బేసిక్ గా నా జుట్టుకు నేను ఏం చేస్తానంటే పొద్దు పొద్దునే ఆయిల్ పెట్టి మసాజ్ చేస్తా.
సూపర్.
మధ్యాహ్నం షాంపూ పెట్టి స్నానం చేస్తా.
అబ్బా.
రాత్రికి
విగ్గు తీసి కుక్కని తగిలిస్తుంది.
ఇంతకీ ఖర్జూరం చెట్లు ఎక్కడ ఉన్నాయి?
ఇసుక ఒండ్లు అవన్నీ ఉంటాయి కదా అక్కడ.
సరే.
చూస్తే నా కలర్ చూస్తే అర్థం కావట్లే.
కుదిసి ఒంట్లకు తౌడు పెట్టేది నువ్వేనా?
తౌడే కాదు, మేత అన్ని నేనే పెడతా.
సరే.
మీకు విషయం తెలుసా? మీ ఆవిడ కూడా అప్పుడప్పుడు మీ ఆవిడ నెత్తి మీద ఉంది చూడు.
రే, నిజంగా ఫైమా గురించి ఒక కవిత చెప్తున్నాడు కదా, గట్టిగా చప్పట్లు కొట్టాలి.
సరే, కవిత కవిత చెప్తా. ఎస్, నువ్వు కొంచెం ఇటురా మరి.
అది చెప్పు.
అబ్బా, నీ అడుగులో నా అడుగు, నీ కోసం కొని పెడతా గొడుగు, నీకేం కావాలో అడుగు.
వెళ్ళి దాని మూతుకు అడుగు. ఇది ఒక కవితరా? కవిత అంటే అద్భుతంగా ఉండాలి.
సరే సరే, మీ ఆవిడ గారి పేరేంటో?
సోనాలి.
బిందె.
లేదు, సత్తు బిందె నత్తలది.
సరే ఆగు.
ఏ ఏం కావాలరా నీకు?
సార్ నాకేం ఏ నా గురించి నీకు తెలియట్లేదు, మేము చెయ్యేస్తున్నావు.
ఎవరి తాలూకా?
నాకు అబుదాబి ప్రెసిడెంట్ గారు తెలుసు, పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు తెలుసు.
Winner number 3.
Winner number 3, Ramesh Babu. Okay, I was
అక్కడుండే తెలుగు వాళ్ళందరూ ఫ్యామిలీని ఎంత మిస్ అవుతారో కదండి. అలాగే పండగల టైంలో అయితే ఇంకా బాగా గుర్తొస్తూ ఉంటారు. ఆ మిస్ అయిన ఫీల్ని కొంచెమైనా తగ్గించడం కోసం అక్కడ మన తెలుగు వాళ్ళకి రెస్పెక్ట్ ఇచ్చి ఇంత మంచి మంచి ప్రోగ్రామ్ని కండక్ట్ చేస్తున్నారంటే నిజంగా వాళ్ళకి thanks చెప్పాలి. డాడా అనే సంస్థ ముందుండి ఈ ప్రోగ్రామ్ని అయితే నిర్వహించారంట. అందరూ స్పాన్సర్స్ చేశారు. కానీ ఇంత బాగా ఈ ప్రోగ్రామ్ని కండక్ట్ చేయాలంటే వాళ్ళు ఎంత కష్టపడి ఉంటారో కదా. అందుకే వాళ్ళందరికీ ఖచ్చితంగా thank you చెప్పాలి మనం కూడా.
Draw goes to D. Kasturi from Abu Dhabi. So serial మన టికెట్ నెంబర్ వచ్చేసి 120.
చాలా బాగా ఎంజాయ్ చేసేసారు కదా. ఇంకా తర్వాత హెల్త్ క్యాంప్ కూడా ఫ్రీగా నిర్వహించారంటండి ఇక్కడ. అక్కడ ఉండే వాళ్ళందరూ ఫుడ్ని కూడా మిస్ అవుతారు కదా. చాలా ఫుడ్ స్టాల్స్ కూడా పెట్టేశారంటండి తెలుగు వంటలతో. అలాగే ఇక్కడ సంక్రాంతి స్టాల్లో మా వాళ్ళైతే బిర్యానీ తీసుకున్నారంట.
ఒరిజినల్ బిర్యానీ కాదు సార్, బాలయ్య బాబు బిర్యానీ. బిర్యానీ అంటే మన హైదరాబాద్ బిర్యానీ.